నమస్తే. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా పార్టీలో జగన్ తర్వాత నేనే అన్ని అని ఎగిరెగిరి పడ్డ Vijayasai Reddy కి దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉన్నాయి. ఆయన అప్పట్లో చేసిన అక్రమాలు, దోపిడీల వ్యవహారాలు అంతు లేకుండా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూనే ఉన్నాయి. మరోవైపు అక్రమ సంబంధం ఆరోపణలతో వ్యక్తిగత జీవితం మీద కూడా ఇప్పుడు దెబ్బ పడింది. తాజాగా Andhra Cricket association కు Vijayasai Reddy ఫ్యామిలీ కబంధ హస్తాల నుంచి ఎట్టకేలకు విముక్తి లభించనుంది. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏసీఏని తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. ఇప్పుడు అపెక్స్ కౌన్సిల్ మొత్తం రాజీనామా చేయబోతుంది. Vijayawada MP Kesineni Chinni ACA president ఎన్నికల బరిలో దిగే అవకాశం ఉంది. జిల్లా క్రికెట్ సంఘాలు, వివిధ క్లబ్లు ఆయన అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఆయన ఎన్నిక లాంఛన ప్రాయమే అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఏసీఏని విజయసాయి అప్పట్లో తన సొంత సంస్థలా మార్చేసుకున్నారు. ప్రెసిడెంట్ సహా మొత్తం పదవులన్నీ తన బంధువులు, అనుచరులతోనే నింపేశారు. Vijayasai Reddy అల్లుడి అన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ నిందితుడు అరబిందో డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డి 2 సార్లు నుంచి ఏసీఏ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. ఉపాధ్యక్షుడిగా సాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి, సెక్రటరీగా విజయసాయి సన్నిహితుడు విశాఖకు చెందిన వస్త్ర వ్యాపారి గోపినాథ్ రెడ్డి ఉన్నారు. శరత్ చంద్రారెడ్డి, రోహిత్ రెడ్డి పేరుకే అధ్యక్ష, ఉపాధ్యక్షులు. ఏసీఏని గోపినాథ్ రెడ్డే నడిపించేవారు. 2022 నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ఇప్పుడున్న ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటైంది. ఆ ఎన్నికల్లో ఒక్కో పోస్టుకు ఒకరే నామినేషన్ వేసేలా మేనేజ్ చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అప్పటి వరకు విజయవాడ కేంద్రంగా ఏసీఏ పనిచేస్తుండగా దాని పగ్గాలు సాయిరెడ్డి మనుషుల చేతుల్లోకి వెళ్ళాక దాన్ని విశాఖకు మార్చేశారు. ఇక్కడ అక్కడి నుంచి జరిగిన అక్రమాలకు కొదవే లేదు. ఇక 2019 నాటికి ఏసీఏలో సుమారు 120 కోట్ల వరకు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉండేవని, ఇప్పుడు 20 కోట్లే మిగిలాయని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు kesineni chinni ఏసీఏకు అధ్యక్షుడు కాబోతుండటంతో మరో 40 రోజుల్లో కొత్త ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటు కానుంది. ఆ తర్వాత ప్రత్యేక సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికల ప్రక్రియను ప్రకటిస్తారు. కొత్త ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటుకు 35 నుంచి 40 రోజుల సమయం పడుతుందని అంచనా. మొత్తం ప్రక్రియ పూర్తయ్యాక గత పాలకుల అక్రమాలను పూర్తిగా తవ్వే పనులు చేస్తారని అంటున్నారు. ఇదే జరిగితే Vijayasai Reddy అనుచరులు, బంధువులంతా ఊచలు లెక్కబెట్టుకోవాల్సిందే అని అంటున్నారు.